మీరు రెగ్యులర్ ఆన్సర్ కాకుండా, అదే ఎప్పుడు ఇచ్చే ఆ సర్కాస్టిక్ ఆన్సర్ కాకుండా ఒరిజినల్ ఆన్సర్ ఇస్తారని అనుకుంటున్నాం యంగ్ గురించి. I mean
నాకు మొన్న ఎవరు పంపించారు ఇది నిజమేనా అని. అందులో అడిగితే ఏం చెప్పానంటే, ఫిట్గా ఉండాలంటే ఏం చే అంటే పొద్దున్నే టిఫిన్ మసాలా దోశ పూరి తినండి, తర్వాత మధ్యాహ్నం మంచి బిర్యానీ విత్ బియర్ అని చెప్పా.
Super sir. Yes
అది తిన్న తర్వాత మళ్ళీ ice cream followed by sweets.
yes
Dinner కూడా చికెన్ తింటే మధ్యాహ్నం, evening mutton biryani with another beer, బాగుంటుంది హ్యాపీగా. అప్పుడు ఆరోగ్యంగా ఉంటామంటే అది నిజమని ఎవడో అడిగాడు అనమాట అలాగే.
happy life.
సో అదే
ఇంత కష్టపడి లిస్ట్ చెప్తే నిజమా అంటే
మీరు మీరు పొరపాటు మీరు I mean మీరు ఎవరు యంగ్, ఈయనేమో ఎవరు ఫిట్. ఎప్పటి నుంచి పాపం ఈయన ఫిట్నెస్ మీద ఫిట్నెస్ ఫ్రీక్ అయిపోయారు అసలు. ఆయన ఇన్స్టాగ్రామ్ మొత్తం ఫాలో అవుతున్నారు కానీ ఆయన టిప్స్ ఏం చెప్పరు, చూపిస్తారు అంతే, నా బాడీ ఎలా ఉంది, నా బాడీ ఎలా ఉంది అని చెప్పి.
టిప్స్ ఏముంది,
బాగా తింటావు, బాగా పని చేస్తావు, ఏముంది సార్.
అంత జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తే ఉంటుంది, అందులో టిప్పే ఉంది.
సార్ ముందుగా అంటే Karmanye Vadhikaraste అంటేనే అర్థమవుతుంది మీరు I mean ఒక మంచి స్టోరీ నడుస్తుంది, దాని అవుట్కమ్స్ ఎలా ఉంటుంది అనేది ఆడియన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు అనేది ఒక I mean ముందు డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఐదర్ పోలీస్ డిపార్ట్మెంటో, అది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటో, లేదంటే ఇండియన్ ఆర్మీయో, మీరు రకరకాల క్యారెక్టర్స్ చేశారు.
అవునవును
ఒకటి కామిక్ వేలో చేశారు, కామ్ కామెడీ ఆఫీసర్, లేదంటే సీరియస్ ఆఫీసర్, ఇలా రకరకాలు ఉన్నాయి, గ్రే షేడ్ ఉన్నవి కూడా ఉన్నాయి.
అవును,
దీని విషయానికి వచ్చేసరికి మేము ఎలా ఆలోచించవచ్చు మిమ్మల్ని అంటే?
బట్ సిన్ సిన్సియర్గా చేసిన సిన్సియర్ పోలీస్ ఏదో సాధించాలి అంటే పోలీసు నేను ఏదో ఐజీఎస్పీ ఏం కాదు, కానిస్టేబుల్ని వాడి పరిధిలో ఏం చేయొచ్చు, సో ఏదో ఒకటి చేయాలి, అలాగే అచీవ్ చేస్తాడు. యాక్చువల్గా ఇప్పుడు వెరీ డిఫికల్ట్ ఫర్ మీ ఆ పొజిషన్లో ఉండి ఇన్వెస్టిగేట్ చేయడం అంటే నా నాకు నా కెపాసిటీ కాదు కదా అది. మన సోర్సెస్ ఉండవు, అప్రోచ్ ఉండదు. బట్ తనకున్న పరిధిలో తను ఎలాగా బా ఏమంటారు ఫైనల్గా సా ఏం సాధించాడు అన్నది.
అంటే బేసికల్లీ ఇలా సీరియస్ ఆఫీసర్ అనగానే మాకు ఖడ్గం సినిమా గుర్తొస్తుంది. మాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి సార్ అని చెప్పి ఎంత I mean చాలా అగ్రెసివ్గా చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం బౌండరీస్ ఉంటాయి సార్, ఆఫీసర్లకి బౌండరీస్ ఉంటాయి, డ్యూటీ వేరు, రెస్పాన్సిబిలిటీ వేరు.
ఇందులో అలా ఉండదు. ఏ
అంటే మీరు రెస్పాన్సిబుల్ సిటిజన్ అనుకుంటే కొన్నిసార్లు మీకున్న పరిధులు కూడా దాటి వెళ్తూ ఉంటారు. సో ఇందులో కూడా మేము అలాంటి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనే డౌట్ వచ్చింది. అంటే డెస్టినీ వేరే జరుగుతూ ఉంటుంది.
అదే మామూలు సిన్సియర్గా పోలీసులు ఎలా పనిచేస్తారు అన్నదానం చూపించాడు, అదే చూపిస్తారు అంతే. ఎనీ ఎమోషనల్ ఇది ఉండదు.
యా, సో మీ విషయానికి వస్తే సర్ప్రైజింగ్ ప్యాకేజ్ అలాగే అర్థమవుతుంది, అది ఏంటనేది మేము జడ్జ్ చేయలేకపోతున్నాం. ఒకసారి ఆ గడ్డం వేసుకుని కొంచెం మాస్ లుక్లో కనిపించారు, కొంచెం క్లాస్ లుక్లో కనిపించారు. బట్ థింగ్ ఏంటంటే చాలా గ్రే షేడ్ ఉందేమో అనే భయం కూడా ఒక పక్క కలుగుతూ ఉంది. సో వీటన్నిటి వీటన్నిటి నడుమ మేము అయితే మిమ్మల్ని అడగట్లేదు, ఎందుకంటే మేబీ సర్ప్రైజ్, ఒకవేళ సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ అయితే మాత్రం మీరు రివీల్ చేయరు, మేము అడగకూడదు కాబట్టి.
నాట్ పెద్ద సర్ప్రైజ్ ఏముంది బ్రో.
సే రెండు షేడ్స్, గర్ల్స్తో ఒక షేడ్ ఉంటుంది అండ్ నెక్స్ట్ ఒక సీరియస్ షేడ్ ఉంటుంది, అంతే. వెరీ సింపుల్. అంతకంటే పెద్దగా మీరు చూసినంత సినిమాలో అంత గ్రే షేడ్ ఏమి ఉండదు. ఆ గ్రే షేడ్స్ ట్రైలర్లో ఉంది అంతే, ఆ టీజర్లో ఉంది అంతే, కానీ సినిమాలో దాన్ని దాటి సీరియస్ థింగ్స్ చాలా ఉంది.
అతడు సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా సార్, I mean ఏదే చిన్నప్పుడే అన్నీ చూసేస్తే పెద్ద కార్టూన్ చూడాలని. నేను చిన్నప్పుడే పెదరాయుడు సినిమాలో నేను చూసాను తాతయ్య అని ఏయో చూస్తారు, అవుట్కమ్ ఇక్కడ కనిపిస్తుంది. మీకు అర్థమైందా సార్ కదా? కరెక్టా కదా? ఇప్పుడు పెద్ద అయ్యాక
యా, బట్ మీరు అనుకున్నంత ఏం లేదు. ఇది అలాంటి ఇలాంటి అలాంటి సినిమా కాదు.
మాకు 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 రెండు మూడు క్లిప్స్ కనిపించింది, మాకు రెండు మూడు క్లిప్స్ కనిపించింది,
ఊరికే
హాల్యూసినేషన్.
జస్ట్ ఊరికే ఒక చిన్న టచ్ అంతే.
Yeah yeah so sir మీరు ఏమన్నా సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నారు? Because మీరు ఎన్నో సినిమాల్లో I mean మీరు ఒక వాళ్ళ సక్సెస్లో మీరు ఒక వన్ ఆఫ్ the part అయ్యారు. సో ఇక్కడ ఇప్పుడు యంగ్స్టర్స్ ఒక డెబ్యూటెంట్స్ అద్భుతమైన కథలు చెప్తున్నారు, అంటే సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్స్ ఉంటున్నాయి, చాలా నెక్స్ట్ లెవెల్ ఆలోచిస్తున్నారు. మీకు ఏమన్నా సర్ప్రైజింగ్ అనిపిస్తుందండి వీళ్ళ కథలు వింటుంటే?
ఏ ఇప్పుడు వచ్చే అందరు బ్యాచ్ అంతా డిఫరెంట్. ఇప్పుడు ఈ సినిమా కూడా అలా అటువంటి స్క్రిప్టే, ఏదో రెగ్యులర్ కాకుండా మూడు క్యారెక్టర్లు, మూడు జర్నీలు, త్రీ షేడ్స్, వాళ్ళు ఎలాగా ఫైనల్గా ఎక్కడికి వచ్చారు, కంక్లూజన్ ఏంటి, ఒక మిషన్ని ముగ్గురు మూడు యాంగిల్స్ నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం అనేది ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ అది.
లిటరల్లీ నాకు నేను నిజంగా ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీ ముగ్గురు క్యారెక్టర్స్ రెండు మూడు డిఫరెంట్ పార్ట్స్ కలుస్తున్నాయని అర్థమైంది. వేదం సినిమా గుర్తొచ్చింది, అది అది కంప్లీట్ వేరే అనుకోండి, బట్ నాకు కొంచెం ఆ టైప్ అనిపించింది లాస్ట్లో సంథింగ్ ఒక ఒకే మిషన్లో అందరూ కలుస్తారు అని చెప్పి అనిపించింది.
ఏ అవును.
సార్ ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే పెద్ద పెద్ద సీనియర్ యాక్టర్స్ని వాళ్ళు because మీకు తెలుసు ఏది సినిమా సక్సెస్ అవుద్దని కొంచెం జడ్జ్ చేయగలుగుతారు ఇంత అనుభవం మీద. మిమ్మల్ని ఒప్పించగలిగితేనే వాళ్ళు ఆల్మోస్ట్ అక్కడే ఓకే మన సినిమా సక్సెస్ మన సినిమా అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఒప్పించడమే పెద్ద సక్సెస్ అని ఫీల్ అవుతున్నారు. మీరు ఏమనుకుంటారు దాన్ని?
అదే నేను చేస్తాను అన్ని సినిమాలు, బట్ కొన్ని బొమ్మ నచ్చుతాయి, బాగుంటుంది. కొందరు బాగా చెప్తారు, తీసేటప్పుడు సరిగ్గా చే తీయరు. సో ఇది బాగా చెప్పారు, చెప్పినట్టుగా బాగా తీశారు సినిమా. సో నాకు బాగా నమ్మకం ఈ సినిమా మీద.
మీ మీకు ముందు అనిపిస్తుంది కదా, మీరు ఇప్పుడు అన్న మాటే, మీరు అన్న స్టేట్మెంటే, అంటే తీయ బాగా తీయలేరు, ఎగ్జిక్యూషన్లో మిస్ అవుతూ ఉంటుంది, పాపం ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నారు because అనుభవం తక్కువ కాబట్టి, ప్రెషర్ కాబట్టి.
తెలుస్తుంది కొంతవరకు. అవును అవును అవును. ఏ
సో మీకు ఇక్కడ ఏమన్నా ఆ ఇష్యూ ఏమన్నా ముందేమన్నా అనిపించిందండి?
లేదు లేదు
పోనీ డౌట్ ఏమన్నా ఉందా? ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకుని వచ్చారా సెట్స్లోకి, ఎలా వస్తాడు ఎలా తీస్తాడు?
చెప్ప ఫస్ట్ టైం కాబట్టి ఎలా తీస్తాడు అనుకున్నాను, but third day fourth day మనకు తెలిసిపోతుంది. సో చెప్పినట్టుగానే బాగా తీసాడు యాక్చువల్గా.
సో ఇది మళ్ళీ I mean operation Sindoor కొంచెం గుర్తొచ్చింది, దానికి దీనికి ఏదో లింక్ ఉందేమో అనిపిస్తుంది. ఏమన్నా రివీల్ ఏమన్నా చెప్పదలుచుకున్నారా దాని గురించి ఏమన్నా?
ఈ సినిమా చేసిన తర్వాతే ఆ ఇన్సిడెంట్ జరిగింది.
Okay.
See, that is what we have problems always. ఇలాంటి ప్రాబ్లమ్ సీరియస్గా మనం చుట్టూ జరుగుతూనే ఉంది. మనం దాన్ని చేసి చెప్పాం, అది జరిగింది అంతే.
మనం చెప్పకపోయినా జరుగుతూనే ఉంటుంది. అది జరగకూడదన్నందుకే కదా ఈ స్క్రిప్ట్. సో అది చిన్న కోయిన్సిడెన్స్ లాగే. అండ్ మీరు అందులో చూసిన సీరియస్నెస్ మొత్తం ఇందులో ఉంది. మేబీ మేకింగ్లో చూసారంటే ఆ బ్లాస్ట్ కానీ, ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ, అవి మీరు ఇందులో చూసినప్పుడు ఇంకా కొంచెం క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో యాక్చువల్లీ we are happy అది జరిగిన దానికి.
ఏమన్నా ఈ సినిమాతో ఏదన్నా కొన్ని మీ మీద కొన్ని ఉండిపోయి ఉంటాయి కదా కొంతమంది. స్టార్టింగ్లో ఏముండేది, మాస్టర్ Mahendran అనే పేరు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే ఉంటుంది, పెద్ద అయినా కూడా ఇంకా చిన్న ఆ ఫేసే ఎందుకు ఇమాజిన్ చేసుకుంటున్నారనే ఇబ్బంది ఉంటుంది. తర్వాత భవానీ వచ్చినప్పుడు, ఆ చిన్న భవానీ వచ్చినప్పుడు మొత్తం బ్రేక్ చేసింది ఆ ఆరోగెన్స్ ఇదంతా, I mean ఆ అగ్రెసివ్నెస్ ఇదంతా చూసిన తర్వాత. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చినప్పుడు ఏదైనా మీ మీద ఉన్న కొంచెం వేరే ఆలోచన ఈ సినిమాతో బ్రేక్ అయిందని ఏమైనా అనిపించిందా?
నో, అది అది అలా అంతే ఏం లేదు. బట్
బట్ ట్రైలర్ చూశారు కదా, ముగ్గురు నలుగురు అమ్మాయిలతో, సో అలా అలా బ్రేక్ అవుద్ది ఇప్పుడు.
అవును సార్, నేను అంటే కాస్టింగ్లో కూడా ఒక నలుగురు అమ్మాయిలని ఎంతమంది చూశాను, నలుగురు మొత్తం ఈయనకే కనెక్ట్ చేశారండి.
అందుకనే
ఇదేం అన్యాయం సార్, మీరు అడగలే
నా జాబే అది
ఆయన బ్రేక్ చేద్దాం ఆయన బ్రేక్ చేద్దామని ఇమేజ్ అదే ఆ క్యారెక్టర్ కావాలనుకో అన్నాడు మాట.
సార్. నేనేం అడగలేదు సార్, అన్ని అమర్ రాసింది.
మీరు మీరేం అడగలేదు సార్, ఏంటి మొత్తం పేర్లన్నీ ఆయనకి పెట్టారు, మేము ఉన్నాం కదా అని చెప్పి మీరు.
ఆయనకు పేరుంది.
నాకు నాకు పెళ్ళి అయిపోయింది అన్నమాట.
ఓకే,
సో పెళ్ళి కా కాలేదు కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన
Yeah
పప్పు ఉప్పు తక్కువ వేసి మీకు మామూలు పెట్టి ఆయన మాత్రం మసాలా యాడ్ చేసి ఆయనకి వేరే క్యాటర్ చేశారు అంతే.
యాడ్ చేశారన్నమాట. ఆయన బ్రేక్ చేద్దామని, మాస్టర్ నుంచి మిస్టర్ అవుదామని.
మీ మీకేమన్నా మీ పాత్రలు ఏమన్నా కొత్తదనం కనిపించిందా సార్ ప్రీవియస్ మూవీస్ అన్నిటికంటే?
మీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మీరు రెగ్యులర్ ఆన్సర్ కాకుండా, అదే ఎప్పుడు ఇచ్చే ఆ సర్కాస్టిక్ ఆన్సర్ కాకుండా ఒరిజినల్ ఆన్సర్ ఇస్తారని అనుకుంటున్నాం యంగ్ గురించి. I mean
నాకు మొన్న ఎవరు పంపించారు ఇది నిజమేనా అని. అందులో అడిగితే ఏం చెప్పానంటే, ఫిట్గా ఉండాలంటే ఏం చే అంటే పొద్దున్నే టిఫిన్ మసాలా దోశ పూరి తినండి, తర్వాత మధ్యాహ్నం మంచి బిర్యానీ విత్ బియర్ అని చెప్పా.
super sir, yes
అది తిన్న తర్వాత మళ్ళీ ice cream followed by sweets.
yes
Dinner కూడా చికెన్ తింటే మధ్యాహ్నం, evening mutton biryani with another beer, బాగుంటుంది హ్యాపీగా. అప్పుడు ఆరోగ్యంగా ఉంటామంటే అది నిజమని ఎవడో అడిగాడు అనమాట అలాగే.
happy life.
సో అదే
ఇంత కష్టపడి లిస్ట్ చెప్తే నిజమా అంటే
మీరు మీరు పర్వాలేదు, మీరు I mean మీరు ఎవరు యంగ్ ఈయనేమో ఎవరు ఫిట్. ఎప్పటి నుంచి పాపం ఈయన ఫిట్నెస్ మీద ఫిట్నెస్ ఫ్రీక్ అయిపోయారు అసలు. ఆయన ఇన్స్టాగ్రామ్ మొత్తం ఫాలో అవుతున్నారు కానీ ఆయన టిప్స్ ఏం చెప్పరు, చూపిస్తారు అంతే, నా బాడీ ఎలా ఉంది, నా బాడీ ఎలా ఉందని చెప్పి.
టిప్స్ ఏముంది, అంత జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తే ఉంటుంది, అందులో టిప్ ఉంది.
బాగా తింటావు, బాగా పని చేస్తావు, ఏముంది సార్.
సార్ ముందుగా అంటే Karmanye Vadhikaraste అంటేనే అర్థమవుతుంది మీరు I mean ఒక మంచి స్టోరీ నడుస్తుంది, దాని అవుట్కమ్స్ ఎలా ఉంటుంది అనేది ఆడియన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు అనేది ఒక I mean ముందు డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఐదర్ పోలీస్ డిపార్ట్మెంటో, అది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటో, లేదంటే ఇండియన్ ఆర్మీయో, మీరు రకరకాల క్యారెక్టర్స్ చేశారు.
అవునవును
ఒకటి కామిక్ వేలో చేశారు, కామ్ కామెడీ ఆఫీసర్, లేదంటే సీరియస్ ఆఫీసర్, ఇలా రకరకాలు ఉన్నాయి, గ్రే షేడ్ ఉన్నవి కూడా ఉన్నాయి.
అవును,
దీని విషయానికి వచ్చేసరికి మేము ఎలా ఆలోచించవచ్చు మిమ్మల్ని అంటే?
బాగా సిన్ సిన్సియర్గా చేసిన సిన్సియర్ పోలీస్ ఏదో సాధించాలి అంటే పోలీసే నేను ఏదో ఐజీఎస్పీ ఏం కాదు, కానిస్టేబుల్ని వాడు పరిధిలో ఏం చేయొచ్చు, సో ఏదో ఒకటి చేయాలి, అలాగే అచీవ్ చేస్తాడు. యాక్చువల్గా వెరీ డిఫికల్ట్ ఫర్ మీ ఆ పొజిషన్లో ఉండి ఇన్వెస్టిగేట్ చేయడం అంటే నా నాకు నా కెపాసిటీ కాదు కదా అది. మన సోర్సెస్ ఉండవు, అప్రోచ్ ఉండదు. బట్ తనకున్న పరిధిలో తను ఎలాగా బా ఏమంటారు ఫైనల్గా సా ఏం సాధించాడు అన్నది.
అంటే బేసికల్లీ ఇలా సీరియస్ ఆఫీసర్ అనగానే మాకు ఖడ్గం సినిమా గుర్తొస్తుంది. మాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి సార్ అని చెప్పి అంత I mean చాలా అగ్రెసివ్గా చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం బౌండరీస్ ఉంటాయి సార్, ఆఫీసర్లకి బౌండరీస్ ఉంటాయి.
ఇందులో అలా ఉండదు. ఏ
డ్యూటీ వేరు, రెస్పాన్సిబిలిటీ వేరు. అంటే మీరు రెస్పాన్సిబుల్ సిటిజన్ అనుకుంటే కొన్నిసార్లు మీకున్న పరిధులు కూడా దాటి వెళ్తూ ఉంటారు. సో ఇందులో కూడా మేము అలాంటి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని డౌట్ వచ్చింది. అంటే డెస్టినీ వేరే జరుగుతూ ఉంటుంది.
అదే మామూలు సిన్సియర్గా పోలీసులు ఎలా పనిచేస్తారు అన్నదానం చూపించాడు, అదే చూపిస్తారు అంతే. ఎనీ ఎమోషనల్ ఇది ఉండదు.
యా, సో మీ విషయానికి వస్తే సర్ప్రైజింగ్ ప్యాకేజ్ ఎలాగ అర్థమవుతుంది, అది ఏంటనేది మేము జడ్జ్ చేయలేకపోతున్నాం. ఒకసారి ఆ గడ్డం వేసుకుని కొంచెం మాస్ లుక్లో కనిపించారు, కొంచెం క్లాస్ లుక్లో కనిపించారు. బట్ థింగ్ ఏంటంటే చాలా గ్రే షేడ్ ఉందేమో అనే భయం కూడా ఒక పక్క కలుగుతూ ఉంది. సో వీటన్నిటి వీటన్నిటి నడుమ మేము అయితే మిమ్మల్ని అడగట్లేదు, ఎందుకంటే మేబీ సర్ప్రైజ్, ఒకవేళ సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ అయితే మాత్రం మీరు రివీల్ చేయరు, మేము అడగకూడదు కాబట్టి.
నాట్ పెద్ద సర్ప్రైజ్ ఏముంది బ్రో. సే రెండు షేడ్స్, గర్ల్స్తో ఒక షేడ్ ఉంటుంది అండ్ నెక్స్ట్ ఒక సీరియస్ షేడ్ ఉంటుంది, అంతే. వెరీ సింపుల్. అంతకంటే పెద్దగా మీరు చూసినంత సినిమాలో అంత గ్రే షేడ్ ఏమి ఉండదు. ఆ గ్రే షేడ్స్ ట్రైలర్లో ఉంది అంతే, ఆ టీజర్లో ఉంది అంతే, కానీ సినిమాలో దాన్ని దాటి సీరియస్ థింగ్స్ చాలా ఉంది.
అతడు సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా సార్, I mean ఏదే చిన్నప్పుడే అన్నీ చూసేస్తే పెద్ద కార్టూన్ చూడాలని. నేను చిన్నప్పుడే పెదరాయుడు సినిమాలో నేను చూసాను తాతయ్య అని ఏయో చూస్తారు, అవుట్కమ్ ఇక్కడ కనిపిస్తుంది. మీకు అర్థమైందా సార్ కదా? కరెక్టా కదా? ఇప్పుడు పెద్ద అయ్యాక
యా, బట్ మీరు అనుకున్నంత ఏం లేదు. ఇది అలాంటి ఇలాంటి అలాంటి సినిమా కాదు.
మాకు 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 రెండు మూడు క్లిప్స్ కనిపించింది, మాకు రెండు మూడు క్లిప్స్ కనిపించింది
ఊరికే
hallucination.
Just ఊరికే ఒక చిన్న టచ్ అంతే.
Yeah yeah so sir మీరు ఏమన్నా సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నారు? Because మీరు ఎన్నో సినిమాల్లో I mean మీరు ఒక వాళ్ళ సక్సెస్లో మీరు ఒక వన్ ఆఫ్ the part అయ్యారు. సో ఇక్కడ ఇప్పుడు యంగ్స్టర్స్ ఒక డెబ్యూటెంట్స్ అద్భుతమైన కథలు చెప్తున్నారు, అంటే సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్స్ ఉంటున్నాయి, చాలా నెక్స్ట్ లెవెల్ ఆలోచిస్తున్నారు. మీకు ఏమన్నా సర్ప్రైజింగ్ అనిపిస్తుందండి వీళ్ళ కథలు వింటుంటే?
ఏ ఇప్పుడు వచ్చే అందరు బ్యాచ్ అంతా డిఫరెంట్. ఇప్పుడు ఈ సినిమా కూడా అలా అటువంటి స్క్రిప్టే, ఏదో రెగ్యులర్ కాకుండా మూడు క్యారెక్టర్లు, మూడు జర్నీలు, త్రీ షేడ్స్, వాళ్ళు ఎలాగా ఫైనల్గా ఎక్కడికి వచ్చారు, కంక్లూజన్ ఏంటి, ఒక మిషన్ని ముగ్గురు మూడు యాంగిల్స్ నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం అనేది ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. అది
లిటరల్లీ నాకు నేను నిజంగా ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీ ముగ్గురు క్యారెక్టర్స్ రెండు మూడు డిఫరెంట్ పార్ట్స్ కలుస్తున్నాయని అర్థమైంది. వేదం సినిమా గుర్తొచ్చింది, అది అది కంప్లీట్ వేరే అనుకోండి, బట్ నాకు కొంచెం ఆ టైప్ అనిపించింది లాస్ట్లో సంథింగ్ ఒక ఒకే మిషన్లో అందరూ కలుస్తారు అని చెప్పి అనిపించింది.
ఏ అవును
సార్ ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే పెద్ద పెద్ద సీనియర్ యాక్టర్స్ని వాళ్ళు because మీకు తెలుసు ఏది సినిమా సక్సెస్ అవుతుందని కొంచెం జడ్జ్ చేయగలుగుతారు ఇంత అనుభవం మీద. మిమ్మల్ని ఒప్పించగలిగితేనే వాళ్ళు ఆల్మోస్ట్ అక్కడే ఓకే మన సినిమా సక్సెస్ మన సినిమా అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఒప్పించడమే పెద్ద సక్సెస్ అని ఫీల్ అవుతున్నారు. మీరు ఏమనుకుంటారు దాన్ని?
అదే నేను చేస్తాను అన్ని సినిమాలు, బట్ కొన్ని బొమ్మ నచ్చుతాయి, బాగుంటుంది. కొందరు బాగా చెప్తారు, తీసేటప్పుడు సరిగ్గా చే తీయరు. సో ఇది బాగా చెప్పారు, చెప్పినట్టుగా బాగా తీశారు సినిమా. సో నాకు బాగా నమ్మకం ఈ సినిమా మీద.
మీ మీకు ముందు అనిపిస్తుంది కదా, మీరు ఇప్పుడు అన్న మాటే, మీరు అన్న స్టేట్మెంటే, అంటే తీయ బాగా తీయలేరు, ఎగ్జిక్యూషన్లో మిస్ అవుతూ ఉంటుంది, పాపం ఆలోచనలు చాలా గొప్పగా ఉన్నారు because అనుభవం తక్కువ కాబట్టి, ప్రెషర్ కాబట్టి.
తెలుస్తుంది కొంతవరకు. అవును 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 ఏ
సో మీకు ఇక్కడ ఏమన్నా ఆ ఇష్యూ ఏమన్నా ముందేమన్నా అనిపించిందండి?
లేదు లేదు
పోనీ డౌట్ ఏమన్నా ఉందా? ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకుని వచ్చారా సెట్స్లోకి, ఎలా వస్తాడు ఎలా తీస్తాడు?
చెప్ప ఫస్ట్ టైం కాబట్టి ఎలా తీస్తాడు అనుకున్నాను, but third day fourth day మనకు తెలిసిపోతుంది. సో చెప్పినట్టుగానే బాగా తీసాడు యాక్చువల్గా.
సో ఇది మళ్ళీ I mean operation Sindoor కొంచెం గుర్తొచ్చింది, దానికి దీనికి ఏదో లింక్ ఉందేమో అనిపిస్తూ ఉంది. ఏమన్నా రివీల్ ఏమన్నా చెప్పదలుచుకున్నారా దాని గురించి ఏమన్నా?
ఈ సినిమా చేసిన తర్వాతే ఆ ఇన్సిడెంట్ జరిగింది.
Okay.
See that is what we have problems always. ఇలాంటి ప్రాబ్లమ్ సీరియస్గా మనం చుట్టూ జరుగుతూనే ఉంది. మనం దాన్ని చే చెప్పాం, అది జరిగింది అంతే. మనం చెప్పకపోయినా జరుగుతూనే ఉంటుంది. అది జరగకూడదన్నందుకే కదా ఈ స్క్రిప్ట్. సో అది చిన్న కోయిన్సిడెన్స్ లాగే. అండ్ మీరు అందులో చూసిన సీరియస్నెస్ మొత్తం ఇందులో ఉంది. మేబీ మేకింగ్లో చూసారంటే ఆ బ్లాస్ట్ కానీ, ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ, అవి మీరు ఇందులో చూసినప్పుడు ఇంకా కొంచెం క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో యాక్చువల్లీ we are happy అది జరిగిన దానికి.
ఏమన్నా ఈ సినిమాతో ఏదన్నా కొన్ని మీ మీద కొన్ని ఉండిపోయి ఉంటాయి కదా కొంతమంది. స్టార్టింగ్లో ఏముండేది, మాస్టర్ Mahendran అనే పేరు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే ఉంటుంది, పెద్ద అయినా కూడా ఇంకా చిన్న ఆ ఫేసే ఎందుకు ఇమాజిన్ చేసుకుంటున్నారనే ఇబ్బంది ఉంటుంది. తర్వాత భవానీ వచ్చినప్పుడు, ఆ చిన్న భవానీ వచ్చినప్పుడు మొత్తం బ్రేక్ చేసింది ఆ ఆరోగెన్స్ ఇదంతా, I mean ఆ అగ్రెసివ్నెస్ ఇదంతా చూసిన తర్వాత. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చినప్పుడు ఏదైనా మీ మీద ఉన్న కొంచెం వేరే ఆలోచన ఈ సినిమాతో బ్రేక్ అయిందని ఏమైనా అనిపించిందా?
నో, అది అది అలా అంతే ఏం లేదు. బట్
బట్ ట్రైలర్ చూశారు కదా, ముగ్గురు నలుగురు అమ్మాయిలతో, సో అలా అలా బ్రేక్ అవుద్ది ఇప్పుడు.
అవును సార్, నేను అంటే కాస్టింగ్లో కూడా ఒక నలుగురు అమ్మాయిల్ని ఎంతమంది చూశాను, నలుగురు మొత్తం ఈయనకే కనెక్ట్ చేశారండి.
అందుకనే ఆయన
ఇదేం అన్యాయం సార్, మీరు అలా
నా జాబే అది.
ఆయన బ్రేక్ చేద్దాం ఆయన బ్రేక్ చేద్దామని ఇమేజ్ అదే ఆ క్యారెక్టర్ కావాలనుకో అన్నాడు మాట.
సార్ నేనేం అడగలేదు సార్, అన్ని అమర్ రాసింది.
మీరు మీరేం అడగలేదు సార్, ఏంటి మొత్తం పేర్లన్నీ ఆయనకి పెట్టారు, మేము ఉన్నాం కదా అని చెప్పి మీరు.
ఆయనకు పేరుంది.
నాకు నాకు పెళ్ళి అయిపోయింది అన్నమాట.
ఓకే,
సో పెళ్ళి కా కాలేదు కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన
యా.
పప్పు ఉప్పు తక్కువ వేసి మీకు మామూలు పెట్టి ఆయన మాత్రం మసాలా యాడ్ చేసి ఆయనకి వేరే క్యాటర్ చేశారు అన్నీ.
యాడ్ చేశారన్నమాట. ఆయన బ్రేక్ చేద్దామని, మాస్టర్ నుంచి మిస్టర్ అవుదామని.
మీ మీకేమన్నా మీ పాత్రలో ఏమన్నా కొత్తదనం కనిపించిందా సార్ ప్రీవియస్ మూవీస్ అన్నిటి కంటే?
మీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.